నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల గర్షకుర్తి గ్రామ పంచాయితీ సపాయి సిబ్బంది గత 4 నెలలుగా మాకు జీతాలు రావడం లేదని, మా బ్రతుకు జీవితం వెల్లదీయడం చాలా కష్టంగా ఉందని, గత తెరాస ప్రభుత్వ హయాంలో సమయానికి జీతాలు చేతికి వచ్చేవని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాలు రావడం లేదని తెలుపుతూ మాకు సమయానికి జీతాలు ఇచ్చి ఆదుకోగలరని ప్రభుత్వానికి గోడును విన్నవించారు.
మండలంలో గర్షకుర్తి గ్రామంలో మేము పనిచేస్తున్నాం. ఎనుమండుగురం.
8 మంది.
ఇప్పుడు 4 నెలల జీతాలు రావాలి, అత్తలేవు. నాడు వచ్చినాయి, మంచిగానే వచ్చినాయి, ఇప్పుడే అత్తలేవు. మరి మేము ఏం చేసుకొని తిని బతుకుడు? మేము పని చేస్తేనే మాకు పొట్ట వస్తుంది, లేకపోతే కడుపు ఎండుతాం మేము. మా పరిస్థితి ఏంది మరి? అది మీరే గమనించుకోవాలి పరిస్థితి, మా పరిస్థితి ఏందని. మేము మోర్లు ఏరిగినాయి, ఎత్తిపోచ్చినాయి, కక్కినాయి, ఎత్తిపోతున్నాం. మా పరిస్థితి ఏంది? మాకు 9,500 జీతం, మేము 3,000 అప్పటి సుంది చేస్తున్నాం. 15 సంవత్సరాలు అవుతుంది, 3,000 జీతం కడికెళ్ళి చేస్తున్నాం. మా పరిస్థితి ఏంది మరి? నాడు వచ్చినాయి, మంచిగానే వచ్చినాయి జీతాలు, నెల నెలకు వచ్చినాయి, ఇప్పుడే అత్తలేవు జీతాలు. మరి మేము ఏం చేసుకున్నాడు, ఏం తినుడు? మేము మా భార్య పిల్లలు ఏం ఎట్లా చదువుకున్నాడు? జర మీరే ఆలోచించుండ్రి. జీతాలు సరిపోతలేవు, ఈ వచ్చిన జీతాలు చూస్తే అత్తలేవు సర్రాసుగా. ఇప్పుడు 4 నెలల జీతాలు రావాలి, మేమేం తినుకుంటూ చేస్తాం? జర ఆలోచించుండ్రి.
మాకు ఇప్పుడు మాకు జీతాలు. నా పేరు మల్లవ్వ, మాది గర్షకుర్తి, కరీంనగర్ జిల్లా, గంగాధర మండలము. మాకు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నాం, ఎనమండుగురం పనిచేస్తున్నాం. మాకు కష్టమవుతుంది జీతాలు లేక. మాకు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు జీతాలు నెల నెలకి వేసిర్రు. ఇప్పుడు మాకు జీతాలు వత్తలేవు. ఈ 4 నెలల కూడా జీతాలతో కట్టమవుతుంది మాకు సార్. మాకు పైసలు సరిపోతలేవు, మాకు జీతాలు ఇంకా వేరే పెంచాలి సారు. మేము ఇదే పని మీద ఉంటాము కాబట్టి మాకు ఎక్కడికి పని చేసుకోరాదు, మేము వేరే పని చేసుకొని బతకలేము. మాకు మేమందరం పిల్లల కాడికి మేము అందరం బతకవలసింది సార్. మాకు దయచేసి మీరు ఇప్పుడు వచ్చిన సుందలి మాకు జీతాలు వత్తలేవు. మీరు ఏం చేస్తానన్నారో మాకు అది చేసి పెట్టాలి సారు. మీకు దయచేసి మాకు జీతాలు పెంచుర్రి, మాకు ఇవి సరిపోతలేవు, 9,500 సరిపోతలేవు. మేము పూట పూటకు ఇంత కొనుకొచ్చుకొని తినుడు సార్. మాకు ఎందుకు ఇట్లా చేసి మీరు అంటాండ్రు, చేస్తలేరు, మాకు ఏత్తలేరు, ఎందుకు ఇట్లా ఆపుతుర్రు సార్? మాకు జీతాలతో కట్టమవుతుంది సార్. మాకు జీతాలు పంపుర్రి, మాకు జీతాలు వెయ్యిర్రి మీరు సుధా మాకు జీతం పెంచిన వాళ్ళు కావాలి సార్. మాకు లేనిది అది 300 రూపాయలతో మాకు కష్టమవుతుంది, 300 సరిపో.
గంగాధర మండలం, మాది గర్షకుర్తి, నా పేరు భూమయ్య. మేము జయవటి కీర్తంగా ఒక 10 సంవత్సరాల నుంచి అవుతుంది. మాకు జీతాలు సరిపోవడం లేదు. మళ్ళీ ఇప్పుడు మాకు జీతాలు రాక 4-5 నెలలు అవుతుంది.
మాకు ఈ జీతాలు లేవు, ఐండ్ వాష్ లేదు, సబ్బు సరుకులు ఏవి లేవు. మాకు పుట్టకు బాగా ఇబ్బంది అవుతుంది. మా గురించి ఎవరు చర్య చేసుకోవడం లేదు. మా పరిస్థితి ఏంది, మా బతుకులు ఏంది? అందరి చెత్త మేము కాంది అయింది అన్నీ ఎత్తిపోసినా కానీ కూడా మాకు ఎవరు రెస్పాన్స్ అవ్వడం లేదు. చేసినా కానీ కూడా మాకు ఒక ధూమ అనేది కానీ ఏది కుట్టినా కానీ కూడా మాకు ఎలాంటిది ఒకటి ఆరోగ్యశ్రీ గురించి కానీ హెల్త్ గురించి కానీ మాకు ఎలాంటిది కూడా మాకు ఈ గర్షకుర్తిలో మాకు ఏది లేదు. మమ్మల్ని వాళ్ళు సహకరించడం లేదు. మాకు జీతాల గురించి కూడా బాగా ఇబ్బంది అవుతుంది. మాకు తిండికి కూడా బాగా ఇబ్బంది అవుతుంది.
జీతం
4 నెలల రన్నింగ్ మాది. మాకు జీతాలు మాత్రం సరిగ్గా అసలు మాకు మాత్రం పొద్దున సాయంత్రం కూడా ఖచ్చితంగా డ్యూటీ చేసుడు అవుతుంది.
ప్రభుత్వ అధికారులను సంప్రదించారా?
ప్రభుత్వ అధికారం సంబంధించి సార్ మాకు.
ఎంపీడీఓ ఏమంటుండు?
ఇప్పుడు ఏమంటారు, ఇక అన్నీ ఏమంటాడు, ఇక వస్తాయి అక్కడికి వెళ్ళి రావు, అక్కడి నుంచి రావు, అక్కడి నుంచి రావు అంటారు.
అక్కడికి వెళ్ళి వస్తలేవు, అక్కడికి వెళ్ళి వస్తలేవు అంటుర్రు వాళ్ళు.
ప్రభుత్వ వైఫల్యమా?
అక్కడికి వెళ్ళి వస్తలేవు, మేము వచ్చినాక ఇవ్వపోదామా అంటున్నారు.
అక్కడి నుంచి అసలు అని చెప్తున్నారు జీతాలు అయితే
4 నెలల జీతాలు లేవు
లేవు.
లేవు.
లేవు. ఎలా
కూడా బతకాలని అడిగినా కానీ కూడా వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారంటే, వస్తాయి బాబు అక్కడి నుంచి అసలు దానికి మేమేం చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే మేము కూడా ఒకటి నిర్ణయించుకుని ఏంటంటే మేము కూడా 4 రోజులు బంద్ చేసి అంత ధర్నాలకి చేస్తున్నా బాగుంటుందని మేము కూడా మా ఓపెన్గా చెప్పుకుంటున్నాం. మేము రోజు 300 కూలీకి మాత్రం మాకు ఎలాంటి సరిపోవడం లేదు. ఇప్పుడు ఇలా మన కూరగాయల మార్కెట్కి పోతే 500 రూపాయలు పట్టుకోపోయినా కానీ కూడా మనకు ఏవి కాయగూరలు సరిపోతలేవు. ఇప్పుడు రాను రాను బడిలకు కానీ దేనికి కానీ ప్రతిదానికి రేట్లు పెరిగినా కానీ మాకు మాత్రం ఎలాంటివి పెరుగుతలేదు. లే కుక్క చచ్చిపోయినా పిల్లి చచ్చిపోయినా దేనికి కానీ మాకు జీతాలు చక్కగా రాక అన్ని తీసుడు మాతో తీపించుకుంటారు. చచ్చి మురిగిపోయినా పురుగులు పడ్డా కానీ దాన్ని తీసే బాధ్యత మాది. కానీ మా గురించి మాకు నెల నెల జీతాలు వచ్చడానికి గురించి మాత్రం కొంచెం ప్రభుత్వం చర్య తీసుకోవాలని కూడా కోరుతున్నాం మేము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కొంచెం దయచేసి మా గురించి కొంచెం సిబ్బంది గురించి కూడా కొంచెం చర్య తీసుకోండి. మీకు ధన్యవాదాలు.